అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. నిన్న కోవూరు మాజీ శాసనసభ్యుడు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఒక సభలో మాట్లాడుతూ తీవ్రమైనటువంటి అసభ్య పదజాలాలతో ఇప్పుడున్నటువంటి కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంతి రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు దూషించడం జరిగింది. క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కూడా చేయడం జరిగింది. ఇందులో ప్రముఖంగా అతను మాట్లాడిన మాటల్లో ప్రశాంతి రెడ్డి గారిని ఉద్దేశిస్తూ ఆవిడని ఇబ్బంది పెడుతూ సభ్య సమాజం తలదించుకునేటట్లుగా బోరుబావి పిహెచ్డి చేసింది ప్రశాంతి రెడ్డి గారే ప్రభాకర్ రెడ్డి గారిని నిద్రపోతున్నప్పుడు కానీ బయటికి వెళ్తున్నప్పుడు కానీ చంపేస్తుంది అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది ఈ దొంగ. గతంలో కూడా రెండు వేల ఇరవై నాలుగు ముందు ఎలక్షన్స్ జరిగే ముందులో కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేశాడు. నడిమంత్రపు సిరి, మిడిసి పడతా ఉండావు, వివాహాలు, పిల్లలు, వీటి గురించి మాట్లాడడం జరిగింది. ఆ రోజుల్లో నేను కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టాను, సంచలనంగా మారింది ఆ ప్రెస్ మీట్. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి మంచి nellore లో చిన్న పిల్లాన్ని అడిగినా చెప్తారు. విపిఆర్ విద్య ద్వారా కార్పొరేట్ స్థాయిలో ఉచితంగా పిల్లలకి విద్యను అందిస్తున్నారు. విపిఆర్ వైద్యం ద్వారా అందరికీ కూడా బడుగు బలహీన వర్గాలకి, డబ్బు లేని వారికి, పేదవారికి ఎవరికైనా కూడా ఉచితంగా కూడా వాళ్ళకి వైద్యాన్ని అందిస్తున్నారు. విపిఆర్ అమృత ధార ద్వారా నూట డెబ్బై వాటర్ ప్లాంట్లు కూడా ఈరోజు nellore జిల్లా వ్యాప్తంగా పెట్టి తాగునీరుని ఉచితంగా అందిస్తున్నారు. అదేవిధంగా విపిఆర్ వికాస్ ద్వారా ఎవరైతే స్పోర్ట్స్ ఆడతారో అందరికీ కిట్లని ఫ్రీగా ఇస్తున్నారు. విపిఆర్ నేత్ర ద్వారా కంటి చికిత్సలు అందించబోతున్నారు. అదేవిధంగా ట్రైసైకిల్స్, దివ్యాంగులకి ట్రైసైకిల్స్ వెయ్యికి పైగా కోట్ల రూపాయలు వెచ్చించి ఇవ్వడం జరిగింది. వాళ్ళు స్వతహాగా రాజకీయాలు అవసరం లేదు, రాజకీయాలకు రాకముందే రాజసంగా బతికిన వాళ్ళు, వాళ్ళు పది మందికి సహాయం చేసేవాళ్ళు. nellore జిల్లాలో ఎక్కడ ఏ దైవ కార్యం జరిగినా ప్రశాంత్ రెడ్డి గారు కానీ ప్రభాకర్ రెడ్డి కానీ చెయ్యలేకుండా ఒక రూపాయి పెట్టకుండా ఏది జరగనటువంటి పరిస్థితి. అది లక్ష దీపోత్సవం కావచ్చు, అదేవిధంగా క్రిస్మస్ వేడుకలు కావచ్చు, రొట్టెల పండుగ కావచ్చు, వెంకటేశ్వర స్వామి ఉత్సవం కావచ్చు, శ్రీకాళహస్తి కావచ్చు, కాణిపాకం కావచ్చు, శ్రీశైలం కావచ్చు, ఎక్కడ ఏ గుడి ఉన్నా అక్కడ ఏ సహాయ నిధి కావాలన్నా ఇమీడియట్లీ కూడా దిగి అందుకే అందుబాటులోకి వచ్చేది విపిఆర్ గారి చరిత్ర. అలాంటి గొప్ప వ్యక్తులు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ రిజల్ట్లో యాభై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు ఓట్లతో ప్రశాంత్ రెడ్డి గారు, రెండు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల తొమ్మిది వందల రెండు ఓట్ల భారీ మెజారిటీతో విపిఆర్ గారు అత్యధిక మెజారిటీతో ఎంపీగా గెలవడం జరిగింది. ఎందుకు గెలిచారు వీళ్ళు? వీళ్ళ మీద ఒక నమ్మకం. వీళ్ళుంటే nellore చరిత్రను తిరగరాస్తారు. పదికి పదే పదికి పదే పదికి పదే మునిపెన్నడూ లేని విధంగా nellore ని శాసించినటువంటి వ్యక్తి, ప్రజల అభివృద్ధిని ఆశించేటువంటి వ్యక్తి ఈ ఇద్దరు దంపతులు కూడా. ఇలాంటి రికార్డు మునిపెన్నడూ కూడా లేదు. కాబట్టి అలాంటి వ్యక్తుల గురించి ఆనాడు మాట్లాడినాడు. ఆ రోజు గొప్ప విషయం ఏంటంటే ఎవరైనా ఆడవాళ్ళ గురించి కించపరిచినా, అనుచిత వ్యాఖ్యలు చేసినా, దూషించినా ఇంట్లో కూర్చొని కుమిలిపోతారు. బట్ ప్రశాంతి రెడ్డి గారు ఏకంగా ఒక సభను ఏర్పాటు చేసి నా అత్తామామలు నా పిల్లలది నేను ఆమోదం తీసుకున్నాను, వాళ్ళు చేసుకో మమ్మీ అని చెప్పారు, నీ ఇష్టం అమ్మా అని చెప్పారు, బదిలిచ్చారు. నేను నా కుటుంబానికి ఏ ఇబ్బంది లేకుండా, నా అత్తామామల్ని ఇబ్బంది పెట్టకుండా నాకు నచ్చినట్లుగా నేను ప్రభాకర్ రెడ్డి గారిని వివాహమాడాను అని చెప్పారు. ఈ గట్స్ ఎవరికైనా ఉన్నాయా? ఆ రోజుల్లో ఆ మాట మాట్లాడినప్పుడు ఎంతమంది కుమిలిపోయారో, ఎంతమంది హర్షించారో నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. తర్వాత నిన్న ఇదే డెకాయిట్, ఈ దొంగ మాట్లాడిన మాటలు ఎంత దారుణంగా ఉన్నాయంటే నేను మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదు. ఆడవాళ్ళ గురించి ఇంత అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు, ఇంత దుర్భాషలు ఆడకూడదు, ఇంత క్యారెక్టర్ అసాసినేషన్ చేయకూడదు, ఇది తప్పు. ప్రశాంత్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారిని కేవలం డబ్బుల కోసం పెళ్లి చేసుకున్నారు, ఎప్పుడు ఎక్కడైనా చంపేయచ్చు అంటున్నారు. ఈరోజు కేవలం రాజకీయాల సంబంధం లేకుండా సొంత డబ్బులతో ఐదు వందల కోట్ల రూపాయలు nellore జిల్లా పది కాన్స్టిట్యూన్సీలో అతను అభివృద్ధి పనుల మీద పెట్టాడు. మరి ప్రశాంత్ రెడ్డి గారు డబ్బులు వ్యామోహంతో పెళ్లి చేసుకొని ఉంటే, డబ్బులే కావాలనుకుంటే ఐదు వందల కోట్ల రూపాయలను కూడా ఆవిడ దోచేయచ్చు కదా. భర్త చేస్తూ ఉంటే ఎందుకు వెన్ను తట్టింది, ఎందుకు ప్రోత్సహించింది, ఇది మంచి పని మీరు చెయ్యండి అని ఎందుకు చెప్పింది? డబ్బులు ఆవిడ కావాలనుకుంటే ఐదు వందల కోట్ల రూపాయలు కూడా ఆవిడ ఆపేయచ్చు కదా. ఈ లాజిక్ జనాలకు అర్థం కాదనుకుంటున్నావా నువ్వు? వాళ్ళు చాలా ఇష్టపూరితమైనటువంటి వివాహం, ఒకరి మీదకి ఒకరికి అభిమానం ఉంది, అభిప్రాయం ఉంది, వాళ్ళకి ఇష్టం ఉంది. దానితో పాటు వాళ్ళ ఆలోచనలు కూడా, ఆ పరిణితి కూడా చాలా సమానంగా ఉంటుంది. ఈరోజు భార్య భర్తలో సగం అంటారు, ఎవరో దాన్ని పాటించరు. విపిఆర్ గారు పాటిస్తారు. నువ్వు లోపలికి వెళ్ళి కూరండు, తర్వాత వడ్డించు, బట్టలు ఇస్త్రీ చెయ్యి, నీకేం పని బయట అల్లా ఆయన నా భార్య ఏమనుకుంటే అది అవ్వాలి అని ప్రోత్సహించి వెన్ను తట్టి ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచింది, టీటీడీ బోర్డు మెంబర్గా ఉంది. ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీలో అహర్నిశలు అభివృద్ధి కోసం పరిగెడుతూ ఉంది. ఎందుకంత అక్కసు అంటే ఆవిడ ఇరవై నాలుగు గంటల కాన్స్టిట్యున్సీలో ఉంటుంది, రెండు వందల ముప్పై కోట్ల నిధుల్ని మంజూరు చేయించింది. కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, కాలువల్లో పూడికలు తీపించడం కావచ్చు, మిగతా విధులకి ముందస్తుగా తీసుకెళ్లడం. అదేవిధంగా ఎప్పుడైతే మనం ఒకటో తారీఖు పింఛన్ ఇస్తారో దాన్ని టెన్షన్గా ఆవిడే నాయకురాలుగా కాకుండా ఒక సేవకురాలుగా కూడా అందించడం, పద్దెనిమిది వాటర్ ప్లాంట్ని సొంత విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ప్రజలకి అందించడం, ఇవన్నీ ఆవిడ చేస్తుంటే నువ్వు భయపడి ఏం చేయాలో అర్థం కాక ఆవిడ గురించి మాట్లాడతావా? ఇది కాకుండా నేను ఈరోజు చెప్తున్న ప్రజలకు కూడా, ఆ రోజుల్లో విపిఆర్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి ఎందుకు వచ్చేసాడు? ఆయన మౌనంగా ఉంటాడు, ఎవరిని విమర్శించాడు, ఎవరి జోలికి వెళ్ళడు, ఆయనదే పది రూపాయలు పెడతాడు. ఎలా ఉంటే మనకు వైఎస్ఆర్సీపీకి ఎందుకు వస్తుంది? ఆడవాళ్ళు తిట్టాలి కదా, పేపర్లు ఏది పంపిస్తే అది అనుచిత వ్యాఖ్యలు చేయాలి కదా. ఆయన చేయలేదు కాబట్టి, ఆయన ఉండకూడదన్నాడు కాబట్టి ఆయన నచ్చక ఆ పార్టీ నుంచి వచ్చేసాడు. ఇక్కడ చెప్పుకోవాల్సింది చరిత్రలో అప్పటికే ఎనిమిది సార్లు శాసనసభ్యులు, మూడు పదుల వయసులో మంత్రి, మూడు సార్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన చరిత్రలో ఏ రోజు కూడా పార్టీలో చేరికలుంటే అమరావతి కానీ హైదరాబాద్ కానీ పిలిపించి కండువా కప్పేవాళ్ళు. కానీ విపిఆర్ గారు లాంటి వజ్రం, విపిఆర్ దంపతులు పార్టీలోకి ఆహ్వానించాలి అనుకున్నప్పుడు ఆయనే స్వయంగా చరిత్రలో లేని విధంగా nellore కి నేరుగా వచ్చి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారంటే అక్కడే అర్థమవుతుంది వాళ్ళు ఎంత అమూల్యమైనటువంటి పర్సన్స్ అని. అది అక్కసే. దాని తర్వాత క్రమంలో విఆర్ స్కూల్ ఓపెనింగ్కి nara lokesh గారు వచ్చినప్పుడు ప్రాముఖ్యంగా అక్కడ మొత్తం చూసుకున్నది విపిఆర్ గారి ఏర్పాట్ల కాడి నుంచి ప్రతి ఒక్కటి చూసుకున్న నారాయణ గారితో సహా. ఆ nara lokesh గారు రానున్న రోజుల్లో ఎలాంటి స్థాయికి వెళ్తారనేది నేను ప్రత్యేకంగా చెప్పగలను. nara lokesh గారు టూ థర్టీ నుంచి ఫోర్ వరకు లంచ్ బ్రేక్ విపిఆర్ గారి ఇంట్లో ఇవ్వడం జరిగింది. ఇది చాలా విలువైనది, వాల్యుబుల్. ఇవి జీర్ణించుకోలేక ఏం చేయాలో తెలవక, ఆవిడ చేసే పనులకి ఎలా అడ్డుపడ్డాలో తెలియక, ఇప్పుడు ఒక అభివృద్ధిలో ఆవిడ లోపాలుంటే అవి అడగలేం, ఎందుకంటే అభివృద్ధి కరెక్ట్గా ఉంది కాబట్టి. కాబట్టి అతను మాట్లాడారు. ఎవరైతే విశ్వాసంగా వాళ్ళ దగ్గర ఉంటున్నారో, ఎవరైతే వాళ్ళ కృతజ్ఞత భావం కలిగి ఉన్నారో, ఎవరు ఆ ఇంటి మీద పడ్డారో శుభ్రంగా క్లీన్ చేశారు. శుభ్రంగా క్లీన్ చేసి ఏ వస్తువు పనికి రాకుండా పూర్తిగా ధ్వంసం చేశారు. నేను ఇప్పటికీ బాధపడతా ఉండా కోవూరు ప్రసన్న కుమార్ రెడ్డి, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నిన్న వాళ్ళు వెళ్ళేటప్పుడు నేను ఎందుకు లేను, ఇది నాకు చాలా బాధగా ఉంది. ఒకవేళ నేను లేకపోయినా వాళ్ళు వెళ్ళినప్పుడు నువ్వెందుకు లేవు? నువ్వు ఉండుంటే బట్టలు ఊడదీసి నిన్ను రోడ్డు మీద కొట్టుకుంటూ వెళ్తా ఉంటే చూడాలని ఈరోజు ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. ఒకసారి అది జరిగిన తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ. అదే సభలో ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడుతున్నప్పుడు మా nellore దూడ పెదాలోడు anil kumar yadav, క్షమించాలి ఎందుకంటున్నాను అంటే ఒకసారి వినండి. అక్కడ అతను మాట్లాడుతున్నప్పుడు ఇతను చప్పట్లు కొడుతున్నాడు, నవ్వుకుంటున్నాడు, కింద వాళ్ళు కూడా ప్రేరేపిస్తున్నారు. సిగ్గు లేదా నీకు, నీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? కాబట్టి దాని తర్వాత మళ్ళీ ఇందాకే ప్రెస్ మీట్ పెట్టాడు, అవి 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 వినిపించను, ఇది ఒకసారి విందాం.
విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి. అధికారంలోకి వచ్చారు. ఈ వన్ ఇయర్ లో కూడా నేను ఆమె గురించి ఎక్కడా కూడా చెడ్డగా మాట్లాడా, ఇంకా నా గురించే మాట్లాడింది తప్ప నేను అవి కూడా పట్టించుకోలేదు. ఈ మధ్యన ముదివర్తిపాలెం వెళ్ళింది. ఆ సబ్మర్సిబుల్ కాజ్వే ఆమె చేయించినట్టు నేనే ప్రారంభిస్తాను, ఈ నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి ఒక్క తట్ట కూడా వేయలేదు మట్టి, అన్నీ నేనే చేయించానని చెప్పి ప్రగల్భాలు పలికింది. నేనేదో సంపాదించేసుకున్నానంట, అవినీతి పరుణ్ణంట, ఇట్లా వ్యక్తిగతంగా నా మీద దాడి చేశాను. నిన్న రుక్మిణి కళ్యాణ మండపంలో కోవూరు నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశం పెట్టుకున్నాం. ఆ మీటింగ్ లో నేను మాట్లాడాను. ఆమె మాట్లాడిన దానికి నేను కౌంటర్
ఏం ప్రసన్న కుమార్ రెడ్డి, నీకు మదం ఎక్కిందా, నీకు బుద్ధి ఉందా, సిగ్గుందా? ఆవిడేమనింది, తట్టమట్టి కూడా వేయలేదు, నువ్వు అవినీతిలో పిహెచ్డి చేయడం చేశావు అనింది. నువ్వేం చెప్పాలి? నేను అవినీతిలో పిహెచ్డి చేయలేదు, నాకు అవినీతికి సంబంధం లేదు, నేను అక్రమంగా బతకలేదు, నేను తట్ట కాదు, కొన్ని టన్నులు మట్టి వేశానని చెప్పాలి. ఆవిడ వ్యక్తిగతంగా ఎక్కడ మాట్లాడింది?
రాజకీయంగా మాట్లాడింది, నువ్వు అవినీతి చేసావనింది, తట్టమట్టి కూడా వేయలేదు అనింది, కోవూరిని సర్వనాశనం చేసావనింది. నువ్వు చెప్పు, నేను సర్వనాశనం చేయలేదు, నేను మంచి చేశాను, నా గురించి ఎందుకు అబద్ధాలు మాట్లాడతారు, నేను అభివృద్ధి చేస్తేనే కోవూరు ఈ విధంగా ఉందని నువ్వు సాక్ష్యాలతో సహా నీ సాక్షి ద్వారా చూపించాల్సింది పోయి ఆవిడ వ్యక్తిగత హననం ఎక్కడ చేసింది? నీ వ్యక్తిత్వ జీవితంలో కాక ఆవిడ ఎక్కడ అడుగుపెట్టింది? మీ కుటుంబం గురించి ఎక్కడ మాట్లాడింది? మీ ఇంట్లో ఆడపడుచుల గురించి అవమానంగా దుర్భాషలాడుతూ ఎక్కడ మాట్లాడింది? నువ్వు కదా వ్యక్తిగతంగా మాట్లాడింది, పిహెచ్డి చేసింది, బోరుబావి పదే పదే మాట్లాడుతున్నందుకు నన్ను ప్రజలు క్షమించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భర్తను చంపేస్తుంది, ఆస్తి కోసం పనిచేస్తుంది అని చెప్పేసి నువ్వు కదా వ్యక్తిగతంగా దుర్భాషలాడింది. ఆవిడ రాజకీయంగా మాట్లాడింది. నీకు దమ్ముంటే రాజకీయంగా మాట్లాడు, నేను ఇది చేశా, నేను అది చేశా, నన్ను ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని చెప్పు. ఆవిడ మాట్లాడితే నువ్వు మాట్లాడు. ఆవిడేం మాట్లాడింది అక్కడ? ఎందుకంత విరుచుకుపడుతున్నావు నువ్వు?
ఇచ్చాను. ఆ మాటలు వెనక్కి తీసుకోను, ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాను. నేను చెప్
నువ్వు వెనక్కి తీసుకోబాక, నువ్వు ఆ మాటలు వెనక్కి తీసుకోబాక. నువ్వు ఎలా వెనక్కి తీసుకోవో నేను చూస్తా, nellore లో ప్రజలు, కోవూరులో ప్రజలు చూస్తారు, సభ్య సమాజం మొత్తం చూస్తుంది. నువ్వు ఎలా వెనక్కి తీసుకోవో మేము చూస్తాం. ఈ కోవూరు ప్రసన్న కుమార్ రెడ్డి మదం ఎక్కి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో, జగన్మోహన్ రెడ్డి కూడా సొంత చెల్లిని పసుపు చీర కట్టుకుందని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ సొంత వర్గం చేత ఎలాంటి పోస్టులు పెట్టించాడో తెలియదేం కాదు. సొంత తల్లి మీద కేసులు పెట్టి డబ్బుల కోసం కోర్టు మెట్లు ఎక్కమని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి శిష్యుడు ఇతను. వీళ్ళకేం విలువ ఉంటుంది? ప్రస ప్రశాంతి రెడ్డి గారు స్వయాన ఈవిడికి చెల్లెలు అవుతుంది. అటు ఇటు చూస్తే రిలేషనే. కానీ మనకేం కావాలి? రానున్న రోజుల్లో మనం కంపల్సరీ ఓడిపోతాం, ఏం చేయాలో తెలియదు అని చెప్పేసి వ్యక్తిగత హననం చేయడం అనేది మొదలుపెట్టాడు. రెండోది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ కావచ్చు, స్వతహాగా ఇతను సొంత చెల్లి, సొంత తల్లి, సొంత కూతురు కూడా అవతల వైపు పార్టీలో ఉంటే ఈ డకాయిట్ ఇలానే మాట్లాడతాడు. మీరు చెప్పండి, ఇతను మాట్లాడింది కరెక్టా? ఈరోజు బయటకు వచ్చి మాట్లాడేటప్పుడు మిగతా వాళ్ళందరూ ఇతనేదో దేశానికి సేవ చేసినటువంటి పొట్టి శ్రీరాములు గారు అయినట్టు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అయినట్టు, జాతిపిత అయినట్టు, పుచ్చలపల్లి సుందరయ్య గారు అయినట్టు, బ్రిటిష్ వాళ్ళు ఎదిరించడానికి జైలుకు వెళ్ళి తిరిగి వస్తే ఓదార్చడానికి వచ్చినటువంటి అప్పుడు ప్రజానీకం లాగా ఇతని ఇంటి మీదకి వస్తూ ఉన్నారు. ఎంతవరకు సమంజసం ఇది? ఇది ఎప్పటికీ కరెక్ట్ కాదు.
ధైర్యం ఉంటే ప్రభాకర్ రెడ్డి నువ్వు రండి.
ధైర్యం ఉంది కాబట్టే ప్రశాంతి రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఇది ఇంట్లో కూర్చొని మాట్లాడలా. ఆవిడ మాట్లాడితే వినే కదా నువ్వు మాట్లాడినావు, చెవులో చెప్తే మాట్లాడలేదు కదా. చెవులు ఏమన్నా సీసం పోశారు నీకా? ఆవిడకి ధైర్యం ఉంది కాబట్టే కోవూరిని నిజాయితీగా పరిపాలిస్తుంది ఆవిడ, సొంత నిధులతో డబ్బులు పెడుతుంది. ఆవిడ గడప దాటి ఇంటికి వస్తే కన్నీళ్లు తుడుస్తుంది ఆవిడ.
ఏదో ఈవీఎంల ద్వారా ఎమ్మెల్యేలు అయిపోయి ఎంపీలు అయిపోయి పెద్ద పుడింగలు అయిపోయినారా మీరంతా?
ఎక్కడ ఈవీఎంలో ఈ భాష, ఈ బాడీ లాంగ్వేజ్ ఉన్న నువ్వు ఏ మూల నుంచి గెలుస్తావు? ఏమన్నా సినిమాల్లో ఉండే ఫ్యాక్షన్ సినిమాల్లో ఉండే డైలాగులా? ఈ విధంగా మాట్లాడే నువ్వు ఎలా గెలుస్తావు? ఎందుకు ఈవీఎంల మీద దోసుకుంటా ఉండవు? రెండు వేల పంతొమ్మిదిలో కూడా అదే ఈవీఎంలు కదా ఉన్నాయి. ఇంతకు ముందు వరకు నీకు సరైన పర్సన్ తగల్లా, సరైన పర్సన్ నీకు ఎదురు పల్లా, సరిగ్గా బుల్లెట్ దిగింది నీకు. anil kumar yadav ఎట్టయితే బుల్లెట్ దిగిందో నరసరావుపేటలో, నీ కోవూరులో దిగింది బుల్లెట్, అందుకే ఓడిపోయినావు నువ్వు. ఇలాంటి మాటలు మాట్లాడే కదా మనం ఓడిపోయింది.
nellore జిల్లాలో ఇటువంటి సాంప్రదాయం ఎప్పుడన్నా ఉందా ఇళ్ల మీద?
నేను చెప్పేది కూడా అదే, నీ ఇంటి మీద ధ్వంసం చేస్తే, నీ ఇల్లుని పూర్తిగా నేలమట్టం చేస్తే ఈ సాంప్రదాయం ఇప్పుడన్నా ఉందా అంటున్నావు. అసలు ఆ nellore జిల్లా స్థాయిలో ఇప్పటివరకు రాజ్యాంగబద్ధంగా జరిగిన ఎలక్షన్స్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇన్ని సంవత్సరాల్లో ఈ విధంగా ఒక ఆడమనిషి మీద వ్యక్తిగత హరణం చేయడం, క్యారెక్టర్ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, బూతులు తిట్టడం, మిగతా మిగతా మాటలు వివాదాస్పదంగా మాట్లాడడం ఎప్పటి వరకు ఇలాంటివి జరిగిందని అడుగుతున్నా. ఇంటి మీద దాడులు దాకపోయినావు, దానికి ముందు చేసినటువంటి చర్యలు, నువ్వు మాట్లాడిన మాటలు, నువ్వు మాట్లాడిన విధానం, ఇది ఇంతకు ముందు ఎప్పుడన్నా జరిగిందా?
అంతే కదా, మీరు వచ్చి చేసింది ఏంది? నేనుంటే నన్ను చంపేసేవాడు,
నువ్వు ఉండాల్సింది. నేను రాత్రంతా బాధపడ్డా, నువ్వు ఉండాల్సింది. ఎవడో లీక్ చేశాడో తెలియదు కానీ నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోయినావు. నీకు భూమి మీద లోకలున్నాయి, నీకు నువ్వు ఉండాల్సిందే. నువ్వు ఉండాలని నేను దేవుని కోరుకున్నా. రాత్రి ఆడవాళ్ళు సభ్య సమాజంలో ప్రముఖ రంగాల్లో ఉన్నారు. వాళ్ళు వాళ్ళని ఎదగనివ్వండి, వాళ్ళని సంతోషంగా ఉండనివ్వండి, ప్రజల కోసం పోరాటం చేయనివ్వండి, వాళ్ళు ముందస్తు స్థాయిలో గెలనివ్వండి. ఆడవాళ్ళంటే కూర వండడమో వడ్డించడం ఇవన్నీ కాదు కదా. నువ్వు ఉండాల్సింది, నువ్వు ఎందుకు లేవు? నాకు అదే బాధగా ఉంది ఇప్పుడు.
దేవుడు ఏదో నన్ను బయటకు పంపించినట్టు.
దేవుడేం బైబిల్ నిన్ను, దేవుడు మాత్రం నిన్ను ఈసారి బయటకు పంపించాడు అనుకుంటే మాత్రం నీ అజ్ఞానం. నిన్ను ఒకవేళ దేవుడే పంపించాడు అంటే నిన్ను పంపించాల్సిన చోటు ఇంకొకటి ఉందని అర్థం. దేవుడు ఎప్పుడు నీకు రికమెండేషన్ చేయడు, నీలాంటి వాడిని ఆశీర్వదించడు, నీలాంటి వాడికి ఆశీస్సులు ఇవ్వడు. హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకో, డెకాయిట్ కోవూరు ప్రసన్న కుమార్ రెడ్డి. దేవుడు ఒకవేళ దేవుడు నిన్ను పంపించుంటే నిన్ను ఎక్కడికి పంపించాలని ప్లాన్ చేసి పంపించుంటాడు తప్ప నీకెప్పుడు దేవుడు ఆశీస్సులు ఉండవు. నిన్ను మళ్ళీ మళ్ళీ తిడుతున్నానంటే నువ్వు మగాడివి, నేను తిట్టినా ఏరే విధంగా పోద్ది. ఆడవాళ్ళని నువ్వు తిట్టిన విధానాలే ఈరోజు కన్నీటి పర్యంతం చేస్తున్న nellore జిల్లా ప్రజల్ని కూడా.
ఇళ్ళంతా ధ్వంసం చేసేశారు. ఎనభై ఐదేళ్ల మా తల్లి గారు ఉన్నారు ఇంట్లో,
ఏ ఎనభై ఐదేళ్ల తల్లిగారు మాత్రమే తల్లా? ఎనభై ఐదు ఏళ్ళు వయసు ఉంటేనే ఆడవాళ్ళ? ఆ వయసు వాళ్ళు ఉండంగా దోషం చేయకూడదా? వాళ్ళు గోప్యంగా కాపురాలు చేసుకుంటున్నారే, వాళ్ళకి పిల్లలు ఉన్నారే, వాళ్ళు ఒకరిని ఒకరు ఇష్టపడి వివాహం ఆడుకున్నారే. ఏ ఎనభై సంవత్సరాల తల్లి ఇంట్లో ఉండేసరికి నీకు ఏదో దిగులు వచ్చేస్తుంది. పిల్లలు కానీ కాపురాలు చేసుకున్న ఆడవాళ్ళని జీవితాన్ని తీసుకొచ్చి రోడ్డు మీద నిలబెట్టాలనుకున్నప్పుడు నీకు బాధ అనిపించలేదా?
ఆమెను బెదిరించారు, పనివాళ్లను బెదిరించారు.
మొత్తం పగలగొట్టి పారేశారు. బెడ్రూమ్స్ తో సహా ఆఫీస్ రూమ్ అన్ని, డైనింగ్ టేబుల్ మొత్తం పగలగొట్టేశారు.
నీ నీ ఒళ్ళు నీ ఒళ్ళు పగలగొట్టాలా, నీ అంగం అంగం పగలగొట్టాలా, నీ నాలుక తెగ్గొయ్యాలా, నీ తలకాయ మీద కొబ్బరికాయలు కొట్టాలా. అరుంధతి సినిమాలో పశుపతివి నువ్వు, నీ నాలుక తెగ్గొయ్యాలా, నిన్ను జీవ సమాధి చేయాలా. అలాంటి ఉన్మాదివి నువ్వు, అలాంటి తీవ్రవాదివి నువ్వు. ఇలాంటి వ్యాఖ్యలు చేసిన నువ్వు సభ్య సమాజంలో ఉండడానికి కూడా వీల్లేదు. నిన్ను ఇమీడియట్లీ నీ మీద శిక్షలు పడాలి, నిన్ను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. నువ్వు జీవితంలో ఇంకోసారి కోవూరుకు రాకుండా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.